యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో మార్కు సువార్త ఏడో అధ్యాయంలో మరి ఇరవై ఇరవై ఒకటిలో చూసినట్లయితే కనుక లోభము అనే మాట ఉంటుంది. అంటే హృదయం నుంచి బయలు వచ్చే మరి కొన్ని స్వభావాల్లో లోభం అనేది ఒకటి ఉంటుంది. ఇది కూడా దేవునికి విరుద్ధమైన స్వభావం, పాప స్వభావం ఇది కూడా. అంటే ఎవరైతే పిసింతనంగా ఉంటారో, పిసింతనం అంటే ఒకరికి పెట్టరు, వాళ్ళు సంపాదించిన వాళ్ళు కూడా తినరు. అటువంటి పిసింతనం ఉన్నటువంటి స్వభావం కలిగిన వారు మరి ఇది దేవుని దృష్టికి ఒక పాపం అది. ఎందుకంటే దేవుడు మీకు ఇచ్చినప్పుడు దాన్ని అనుభవించాలి, తినాలి, ఇంకా మీకు ఇతరులు కూడా పెట్టాలి. ఎప్పుడైనా సరే మనం ఇతరులకి పెట్టాలి, మనం కూడా తినాలి. అది మంచి స్వభావం. ఇది లోభం కలిగిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆపిరితనం ఉంటుంది. ఎక్కడైతే ఫ్రీగా దొరుకుతుందో అది తినటానికి ఇష్టపడతారు. ఎవరైతే ఫ్రీగా తెస్తారో అవి తినటానికి ఇష్టపడతారు. కానీ వాళ్ళ సొమ్ము వాళ్ళు తినటానికి ఇష్టపడరు. అంతేకాదు వాళ్ళు పిల్లి కూడా బిచ్చం పెట్టరు. మరి ఎవరైనా అడుక్కునే వాళ్ళు వస్తే వాళ్ళు కూడా సహాయం చేయరు. ఈ విధంగా వాళ్ళ యొక్క స్వభావం ఉంటుంది. దీన్ని బట్టి మీరు పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. అంటే వాళ్ళు కూడబెట్టింది వాళ్ళు అనుభవించే పరిస్థితుల్లో వాళ్ళు ఉండరంటే అది పూర్తిగా దేవునికి విరుద్ధమైంది. ఎప్పుడైతే మనం మనకు మనం సంపాదిస్తామంటే దేవుడు అనుగ్రహించే సహాయమే అది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేస్తారు. మీరు కష్టపడుతున్నారు, మరి కొంతమంది వెయ్యి రూపాయలు జీతం రావచ్చు, మీకు ఇంకా పదివేల రూపాయల జీతం వచ్చింది అనుకోండి, దాన్ని అనుభవించడానికి దేవుడు మీకు ఇస్తాడు. దేవుడు మీకు ఇచ్చినప్పుడు దాన్ని అనుభవించకుండా మరి హీనంగా నీచంగా ఉండటం ఆ దేవుని దృష్టికి ఎంత మాత్రం ఇష్టం కాదు. ఇటువంటి పీనాస్తనం కలిగిన వాళ్ళు వాళ్ళ స్వభావం, అంతరంగ స్వభావం హీనంగా ఉంటుంది. అదేవిధంగా వారు ఏది కొనుక్కోవటానికి ఇష్టపడరు కాబట్టి వాళ్ళు వాడే వస్తువులు కానీ వాళ్ళు వేసుకునే దుస్తులు కానీ ఇతరులకి మరి హీనంగానే కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఇటువంటి లోభ స్వభావం దేవునికి ఇష్టమైనది కాదు. మరొక చోట దేవుని వాక్యం ఏముంటుందంటే, నేను భిక్షగాను భిక్షగానే వచ్చాను, మీరు నాకేం సహాయం చేయలేదని దేవుడు చెప్తాడు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళ గురించి దేవుడు చెప్తాడు. అటువంటి వాళ్ళు మరి పరలోక రాజ్యానికి వెళ్ళరు. ఎందుకంటే ప్రభు ఆ ప్రభు అని చెప్పేటప్పుడు కూడా పరలోక రాజ్యం వెళ్ళరు. దేవుని ఒక మాట చెప్తూ ఆయన నేను భిక్షగాడిని వచ్చాను, మీరు నాకు సహాయం చేయలేదు అంటారు. నీ నామమున అది చేసి ఇది చేసి ఎన్నో చేసి ఎన్నో చేయొచ్చు, కానీ ఈ స్వభావం కూడా దేవునికి విరుద్ధమే. ఇటువంటి స్వభావం కలిగిన వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళరు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోరు. ఇది వాస్తవమైంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. అటు స్వభావం ఉంటే సర్దిద్దుకోండి, సరి చేసుకోండి. మరి కనికరం, ఇతరుల జాలి కనికరం చూపించి ఇచ్చే స్వభావం కలిగి ఉండండి. భిక్షగాళ్ళు వస్తే వాడికి దానం చేసే స్వభావం కలిగి ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. జంతువులు ఏమైనా తిండికి మరి అవి తిప్పలు పడుతుంటే మీరు కొంత ఆహారం వాటికి పెడితే కూడా మీ దగ్గర తరిగిపోయేది లేదు. దేవుడు మీకు ఇస్తూనే ఉంటాడు. మీరు ఇస్తూ ఉంటే దేవుడు మీకు ఇస్తూనే ఉంటాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.